CSK అనగానే ఫస్ట్ గుర్తొచ్చే పేరు ms dhoni. ఆయన గ్రౌండ్లోకి వచ్చారంటే చాలు అరుపులు కేకలతో గ్రౌండ్ మొత్తం దద్దరిల్లాల్సిందే. చాలా వరకు ఫ్యాన్స్ కూడా dhoni బ్యాటింగ్ కోసం ఎదురు చూస్తుంటారు. ఇక మ్యాచ్ గెలిచినా ఓడినా dhoni బ్యాటింగ్ ఆడితే చాలు అనుకుంటారు. ఇక dhoni కూడా వయసు మీద పడుతున్నా కూడా, శరీరం సహకరించకపోయినా కూడా ఫ్యాన్స్ కోసం ఇంకా ఆడుతూనే ఉన్నారు. అయితే IPL సీజన్ ముగింపు దశకు వచ్చిందంటే చాలు ఇక dhoni రిటైర్మెంట్ విషయం ట్రెండింగ్ లోకి వస్తుంది. అయితే ఈ సీజన్ లో చెన్నై ప్లే ఆఫ్స్ రేసు నుంచి తప్పుకుంది. దీంతో dhoni తర్వాతి మ్యాచ్లు తర్వాతి సీజన్ ఆడుతారా లేదా అనే చర్చ కూడా మరోసారి తెరపైకి వచ్చింది. చెపాక్ స్టేడియం వేదికగా చెన్నై పంజాబ్ మధ్య మ్యాచ్ జరిగింది. dhoni రాగానే చెపాక్ స్టేడియం ఒక్కసారిగా దద్దరిల్లింది. dhoniని చూసి CSKFans అందరూ మాహి మాహి అంటూ కేకలు వేశారు. ms dhoni సమాధానం అభిమానులను మళ్లీ ఊహించుకునేలా చేసింది. ఈ క్రమంలో ms dhoni IPL నుంచి రిటైర్మెంట్ అవుతారా అని ఊహాగానాలు మళ్లీ ఊపందుకున్నాయి. రెండు వేల ఇరవైలో dhoni అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అయ్యారు. అప్పటి నుంచి ms dhoni IPL నుంచి రిటైర్మెంట్ తీసుకుంటాడని ఊహాగానాలు కూడా వస్తున్నాయి. కానీ dhoni ఇంకా ఆడుతూనే ఉన్నాడు. ప్రతి సీజన్ dhoni చివరి సీజన్ అని చెబుతున్నారు. కానీ నలభై మూడేళ్ల dhoni ఇప్పటికీ సిఎస్కేకు కెప్టెన్ గా ఉన్నారు. ఈ సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ ప్రదర్శన చాలా నిరాశపరిచింది. ఆ జట్టు ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్ల్లో రెండు మ్యాచ్లు మాత్రమే గెలిచింది. ఇక పాయింట్స్ పట్టికలో అయితే ms dhoni చివరి స్థానంలో ఉన్నారు. సిఎస్కే కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ గాయం కారణంగా మొత్తం సీజన్ కు దూరంగా ఉన్నారు. రుతురాజ్ స్థానంలో mahendra singh dhoni నాయకత్వం వహిస్తున్నారు. అయితే ms dhoni కెప్టెన్ అయిన తర్వాత కూడా జట్టు ప్రదర్శనలో గణనీయమైన మార్పు అయితే ఏమీ రాలేదు. చివరికి ms dhoni తన రిటైర్మెంట్ గురించి మౌనాన్నైతే వీడారు. న్యూజిలాండ్ మాజీ క్రికెటర్ జానీ మారిసన్ dhoniని తదుపరి IPL సీజన్లో ఆడతారా అని అడిగారు. ఇక ఆ సమయంలో ms dhoni నవ్వుతూ తాను తదుపరి మ్యాచ్ ఆడతానో లేదో కూడా తెలియదంటూ మాహి నవ్వుతూ బదులిచ్చారు. I P L toss presenter Johnny Morrison dhoniని ఉద్దేశించి ఇక్కడ అభిమానుల ఉత్సాహాన్ని చూడు అంటూ చెప్పుకొచ్చాడు. మరి నెక్స్ట్ సీజన్లో dhoni ఆడతారా?